గౌరీ కేదారేశ్వర టెంపుల్. ఈ టెంపుల్ ఇక్కడ ఆది మణికర్ణిక కుండు చూపిస్తా చూడండి. ఇక్కడ మెట్ల పైన ఆల్రెడీ గ్రహణం టైంలో మనకు ఉత్తరాయణం దక్షిణాయన కాలంలో స్నానం చేసిన చాలా మంచిదని ఇక్కడ మెట్ల పైన రాసినారు. ఇక్కడ ఇది ఆది మణికర్ణిక కుండు. ఈ కుండు వర్షం వచ్చినప్పుడు మాత్రమే మనకు ఈ నీళ్లుంటాయి. హరిశ్చంద్రుడు స్థాపించిన శివలింగం ఉంది, అద్భుతంగా ఉంది. అందరికి చూపించాలని నేను ఈ గౌరీ కేదారేశ్వర టెంపుల్ పక్కనే ఇక్కడే ఈ టెంపుల్లోనే పక్కకు ఉంటుంది. ఇక్కడ హరిశ్చంద్రుడు స్థాపించిన శివలింగం ఇక్కడే హరిశ్చంద్ర ఘాట్ పక్కనే ఉంటుంది. అది ఇంతకుముందు నేను అఘోరాలు చూపించిన కదా, అదే హరిశ్చంద్ర ఘాట్. ఇక్కడ హరిశ్చంద్రుడు స్థాపించిన శివలింగం. ఈ శివలింగం ఇద్దరు ఎవరో హస్బెండ్ అండ్ వైఫ్ వచ్చి బాగా క్లీన్ చేస్తున్నారు ఎర్లీ మార్నింగ్ 5. హరిశ్చంద్రుడు స్థాపించిన శివలింగం. ఇక్కడ కాశీనగరంలో తిరగాలంటే చాలా ఓపిక ఉండాలి. అందుకే వయసు ఉండంగానే స్వామిని దర్శించండి.